తీసుకోవాలి. మేము అట్లా తీర్చిదిద్దుతాం, మేము ఇచ్చిన హామీల్ని నెరవేరుస్తాం. మా తెలీదా పరిపాలన? మాకు తెలియదా? మీలాగా దోపిడీ చేసిన పరిపాలన కాదు మాది. దొంగలు వచ్చి ఫోర్ ట్వంటీ గాన్లు వచ్చి ఇంకా మమ్మల్ని మాట్లాడతారా? మీకు తిన్నది అరగలేదు, మీకు అధికారంలో లేరు కాబట్టి తట్టుకోలేకపోతున్నారు. ఆ ఫ్రస్ట్రేషన్ మీకు తట్టుకోలేకపోతున్నారు. పిచ్చి పిచ్చి మాటలు బంద్ చేసి కాంగ్రెస్ గురించి మాట్లాడేటప్పుడు, ఈరోజు అధికారంలో ఉన్న ప్రభుత్వం గురించి మాట్లాడేటప్పుడు మీరేం చేసిండ్రో గత చరిత్రలో ఒక్కసారి గుర్తు చేసుకోండి. మేము ముంగలు పెట్టండి, అందరు తెలంగాణ ప్రజలు వింటారు. గ్రామ సభలు పెడుతున్నాం కదా, అంతా మీ బండారం బయటపడుతుంది. రోజు లక్షల లక్షల కంప్లైంట్లు, లక్షల లక్షల వినతి పత్రాలు వస్తున్నాయి కదా. ఇవన్నీ చూస్తే బుగులు పడుతున్నారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కేల్కతం దుకాణం బంద్ అవుతుంది. ఉన్న బీఆర్ఎస్ బాయ్, టీఆర్ఎస్ బాయ్, అన్ని బాయ్ మూసుకొని ఇంట్లో వండుకునే పరిస్థితి వస్తుందని ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద ఫోర్ ట్వంటీ అని లొల్లి చేస్తారా మీరు? ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రభుత్వాన్ని నిందించి అబద్ధాల అబద్ధాలు జనాల మధ్యలోకి తీసుకుని వెళ్ళి వాళ్ళని డైవర్షన్ చేసే ప్రయత్నం, వాళ్ళ మైండ్ డైవర్ట్ అయ్యే పిచ్చి మాటలు తీసుకొని వస్తే మేము ప్రజాపాలన చేస్తున్నాం, ప్రజలకు అన్ని సౌకర్యాలు అందిస్తాం. మేము ఒక్కడు కాదు, రెండు కాదు, మీ ఏడుపులు. పేద ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి మహిళల కోసం ఈరోజు మేము ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పిస్తుంటే ఆటో కార్మికులని, ఆటో డ్రైవర్లను రెచ్చగొట్టి ధర్నా చౌక్లో కూర్చోబెట్టి ధర్నా చేస్తారంట. ఆడ టీఆర్ఎస్ భవన్లో కూర్చోబెట్టి దానికి ఒక కమిటీ వేస్తారంట. ఇన్ని రోజులు మీకు యాది రాలే? యాదగిరి గుట్ట మీదకి కనీసం ఒక్క ఆటోనన్న బోనిచ్చిండ్రా? ఐదు వందల రూపాయలు వసూలు చేసిండ్రు ఒక్కొక్కళ్ళు మీదికి పోవాలంటే వెహికల్లకి. అంతకు మించే ఆటోలను వదిలిర్రా పైకి? గప్పుడు యాదిరాని ఆటో కార్మికులు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉచిత బస్సు సౌకర్యం, మహిళల కళ్ళల్లో ఆనందం, యాభై ఒక్క శాతం ఉన్న మహిళల కళ్ళల్లో ఆనందం చూడాలని ఈరోజు ఉచిత బస్సు ప్రయాణాన్ని ఇస్తే అది తట్టుకోలేక ఆడవాళ్ళ మీద ఆల్రెడీ మీకు ఉన్నటువంటి అభిప్రాయం మాకు తెలుసు గనక మీకు ఎలాంటి ఉద్దేశం ఉంటుందో మాకు ఇంకా బాగా తెలుసు. ఈరోజు కాంగ్రెస్ ఇచ్చిన ఉచిత బస్సు సౌకర్యాన్ని మీరు దాన్ని ఇబ్బంది పెట్టే రకం చేస్తే ఆరు నూరైనా నూరు ఆరైనా మీ తాటాకు చప్పుళ్ళకి ఇడ బుగులు పడేది లేదు. ఇస్తామన్నాం, ఇచ్చినాం, అది కంటిన్యూగా నడిచేదే ఐదు సంవత్సరాలు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం. మీరు ఎన్ని వేషాలు వేసినా మా కాంగ్రెస్ పార్టీకి ఆ మహిళలందరూ బయటికి వచ్చి చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఒక తొంభై శాతంకు పైగా మహిళలు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు కాబట్టి ఆ పది శాతం మీరు రెచ్చగొట్టే మాటలు విని ఏదైనా మారుతారేమో అనుకుంటారు. మహిళల కళ్ళల్లో ఆనందం చూస్తున్నారు, మహిళలందరూ కాంగ్రెస్ వైపు చూస్తున్నారు, అధికార పార్టీ వైపు చూస్తున్నారు. కాబట్టి మీ కన్ను గుట్టి మహిళల మహిళల ఆనందానికి ఏమో చేయాలనుకుంటారు, వాళ్ళ ఉసురు తగిలిపోతారు.
గుర్తుంచుకోండి. ఆటో కార్మికులకు రెచ్చగొడతారు. ఆటో కార్మికులకు మేము ఆల్రెడీ కూర్చోబెట్టి మాట్లాడినాం. ఆటో కార్మికులకి త్వరలోనే వాళ్ళ సమస్యల్ని పరిష్కారం చేస్తామన్నా, అయినా రెచ్చగొట్టి ధర్నా చౌక్ కాడ ధర్నా కూర్చోబెడతామంట. కూర్చోబెట్టు, ఏమవుతుంది? వాళ్ళతో మేమే కదా మాట్లాడాలి. నీ సిరిసిల్లలో ఆటో కార్మికులు, హైదరాబాద్లో ఆటో కార్మికులు నీకు కావాల్సిన చోట వాళ్ళని రెచ్చగొడుతున్నావు. రెచ్చగొట్టే విధానాలు మాట్లాడుతున్నారు. గిదేదో ముందే కమిటీలు వేస్తే వాళ్ళకు ఉన్నటువంటి కార్మికుల సమస్యలు మీకు చెప్పుకుంటారు కదా. ఎన్నడన్నా వాళ్ళతో కూర్చొని తిన్నావా? ఎన్నడన్నా వాళ్ళకు కూర్చొని ఈ పదేళ్ళు వాళ్ళతో మాట్లాడినావా? ప్రగతి భవన్లకు రానిచ్చిండ్రా? లేకపోతే ఫామ్ హౌస్లకు రానిచ్చిండ్రా? ఒక్కటి కాదు రెండు కాదు అరాచకాలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని శూన్యం చేసే ప్రయత్నం చేసేసారు. ప్రభుత్వ ఆస్తుల్ని దన్నుకో దున్నుకొని ఇంకా మాట్లాడతారా మీరు? మీకు మాట్లాడే అర్హత, నైతిక విలువ, హక్కు ఏమనుందా తెలంగాణలో? మాటలు బంద్ చేయండి, సలహాలు సూచనలు ఇవ్వండి. ఏ తప్పు లేని వాళ్ళకి ఇప్పుడిప్పుడే అసలు ఏదన్నా ఒక కార్యక్రమం తీసుకున్నప్పుడు దానికంటూ కొంత టైం పడుతుంది కదా. ఏమన్నా నిన్నటిదాకా మేము అధికారంలో ఉన్నామా? ఎంబడే తెల్లారే పొద్దున్నే అన్నయ్యన్నే అయిపోవడానికి మీరు చేసిన దరిద్రాన్ని కడగాలనంటే ఎన్ని రోజులు పడుతుంది? అది అంత దరిద్రం చేసి పెట్టిర్రు తెలంగాణలో. ఒక్క రూపాయి ఉండదు, అస్తవ్యస్తం, ఒక కొత్త రేషన్ కార్డు ఉండదు. మేము అప్లికేషన్ తీసుకుంటే నీ బిడ్డ వస్తుంది, నీ కొడుకు మాట్లాడతాడు, నీ మాజీ మంత్రులు మాట్లాడతారు, మాజీ ఎమ్మెల్యేలు మాట్లాడతారు. ఒక్కొనికన్నా రేషన్ కార్డు ఇచ్చినవా గత పదేళ్లలో? మేము రేషన్ కార్డులు ఇస్తుంటే వాళ్ళని డిస్టర్బ్ చేస్తుంది. కరెంటు బిల్లు కడతా కట్టకుండా బంద్ చేయండి. మేము కట్టుకుంటాం, నీకెందుకు అమ్మా ఫికరు? పేదోని జాస ఎన్నాడన్నుండేనమ్మా నీకు? నువ్వు దోసుకొని, నువ్వు నింపుకొని, నువ్వు బంగ్లాలు కట్టుకొని, నువ్వు బాగా సంపాదించుకొని దోపిడీ చేసి హైదరాబాద్ ఉన్న ఆస్తులన్నీ అమ్ముకొని మీరు మూట కట్టుకున్నారు. నేను అదే చెప్తున్నా మా నాయకులకు కూడా, ఆ ఎయిర్ప్లేన్ గిర్ప్లేన్ అన్నీ ఒక జాగల అది కబ్జా అది వాళ్ళ వాళ్ళ కంట్రోల్లో ఉన్నది. ఎప్పుడన్నా ఉరికిపోయినా ఉరికిపోతారు. అవన్నీ తీసి కొంచెం పోలీస్ కంట్రోల్లో పెట్టుకోండి, ఇంటెలిజెన్స్ కంట్రోల్లో పెట్టుకోండి అని చెప్తున్నాం మేము. ఇంకా మీరు మాట్లాడతారు మేనిఫెస్టో అంట, ఫోర్ ట్వంటీ అంట, ఇచ్చిన హామీలు నెరవేర్చదంట. నీకెందుకు మీకెందుకు అంత కుళ్ళులేస్తుంది? తెలంగాణ పేద ప్రజలకు కల్పవృక్షంగా మారబోయే ఆరు పథకాల గురించి ఈరోజు ప్రజల దగ్గరికి వెళ్ళిపోతున్నాయి, ప్రజలు సంతోషంగా ఉన్నారు అని మీకెందుకు బుగులు పట్టుకుంటున్నది? మీకెందుకు కుళ్ళులేస్తుంది? ఏం పేదోళ్ళకు అందొద్దా సౌకర్యాలు? ఇంకా మస్తున్నాయి మాట్లాడేటివి, ఇంకా చెప్పాలని అంటే చాలా ఉన్నాయి. ఇక దగ్గరకు వచ్చినాయి పార్లమెంట్ ఎలక్షన్లలో. మొన్న ఓడితిరి సింగరేణి ఎలక్షన్లల్లో మొత్తం ఊడ్చుకొని పోయింది.
కోట్ల రూపాయలు ఖర్చు పెడితే సింగరేణి ఎన్నికలకి, అయినా ఏమైంది? భూస్థాపితమైంది ఆడ. ఇక రాష్ట్రంలో భూస్థాపితం మొత్తం ఈ పార్లమెంట్ ఎన్నికలు, లోకల్ బాడీ ఎన్నికలలో భూస్థాపితమై బీఆర్ఎస్ ఖతమైపోయి బండకేసి కొట్టే రోజు పూర్తిగా దగ్గర పడ్డది. కాబట్టి ఇవన్నీ వినాశకాలే విపరీత బుద్ధి, అహంకారం తలకెక్కి ఇంకా కొట్టుకుంటున్న మీకు ఈరోజు తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేరుతున్నాయి కాబట్టి మీకు బాధ, ఫ్రస్ట్రేషన్ ఎక్కువైపోయింది. మీరు నాలుగైదు రోజులు ఫామ్ హౌస్లో రెస్ట్ తీసుకోండి. కాంగ్రెస్ ఇచ్చే పథకాలు అమలైన తర్వాత బయటికి వచ్చి మాట్లాడుదురు. కానీ ఇంకా ఎక్కువ మాట్లాడితే జాగ్రత్త, ఊరుకునేది లేదు. ఇంకా ఎక్కువగా సమాధానం ఇస్తాం, భయపడేదే లేదు. ప్రతిపక్షంలో ఉండి మీరు పెట్టిన ఇబ్బందులకి గురయ్యి కూడా మేము ధీటుగా సమాధానం చెప్పినాం. ఈరోజు అధికారంలో ఉన్నాం, అనవసరంగా తప్పు చేయకుండా మా మా విధానాల్ని, మా ప్రభుత్వాన్ని అనవసరంగా ఇబ్బంది పెట్టే రకం ఏదన్నా చేస్తే, ఏదన్నా ప్రయోగం చేస్తే ఇంకా అసలు ఊరుకోమని చెప్తున్నాం. ఇందాక రేవంత్ రెడ్డి గారు మాట్లాడేటప్పుడు మాట్లాడక ముందు కమిటీ ఒక నాలుగు గంటల విస్తృత చర్చలు జరుపుతుంటే అందరి అభిప్రాయాలు తీసుకుంటుంటే కూర్చొని రేవంత్ రెడ్డి గారు అందరి అభిప్రాయాలను వింటున్నారు, అందరు మాట్లాడే మాటలు వింటుంటే అప్పుడే టీవీలలో స్క్రోలింగు, నామినేటెడ్ పదవులు ఇయ్యరంట, పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఇస్తారంట, మండల మండల స్థాయి కమిటీలు ఇయ్యరంట, మండల స్థాయిలో పదవులు ఇయ్యరంట. ఎవడయ్యా చెప్పిన వాళ్ళు మీకు? ఇగో ఒత్తాసు వాడే ఈ టీవీ ఛానళ్ళకు వీళ్ళు ఒత్తాసు వాడతారు కదా, వీళ్ళకు కొంత ఇంకా ఇంకా వాళ్ళకి సపోర్ట్ చేసేటోళ్ళు, ప్రజల్ని మభ్యపెట్టేటోళ్ళు, ప్రజల్ని డైవర్షన్ చేసే వాళ్ళు ఉన్నారు కదా. రేవంత్ రెడ్డి గారు క్లియర్గా చెప్పారు, ఎవరన్నా ఇట్లాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఊరుకునేది లేదు, కేసులు కూడా పెడతాము, ఏ మీడియాకు కూడా బొగులు పడేది లేదు అని చెప్పారు. తప్పుడు ప్రచారం చేసిన ఏ మీడియా అయినా సరే, ఎవరైనా సరే తప్పుడు ప్రచారం చేస్తే కంప్లైంట్ చేస్తాము. ఈరోజు మేము అధికారంలో ఉన్నాము, ప్రజలకు తప్పుడు సంకేతాలు పంపించొద్దు. అసలు ఏం మాట్లాడని మాటను కూడా అసలు లేచి ఒక్క మాట కూడా మాట్లాడలే, మైకే పట్టుకోలేదు రేవంత్ రెడ్డి గారు. అప్పటి వరకే ముఖ్యమంత్రి గారు ఒక్క మాట కూడా మాట్లాడకముందే టీవీలలో స్క్రోలింగ్లు, ఇవన్నీ తప్పుడు సమాచారాలు ఇచ్చి పార్టీ క్యాడర్ని అటు ఇటు గందరగోళం చెయ్యాలి, అసంతృప్తుల్ని పెంచాలి అని ఏమన్నా పిచ్చి వేషాలు వేస్తే చూస్తూ ఊరుకోదు అని హెచ్చరిస్తున్నాం.